హ‌ర్షిత్ రాణా మనకి తెలుసు, టీమిండియా స్క్వాడ్ పద్దెనిమిది మంది స్క్వాడ్ ఉంటే ఫస్ట్ టెస్ట్ లీడ్స్లో జరిగిన ఫస్ట్ టెస్ట్ కంటే ముందే హ‌ర్షిత్ రాణాని పిలిపించారు. చాలామంది ఫస్ట్ టెస్ట్కు ముందు ఏమనుకున్నారంటే హ‌ర్షిత్ రాణాని ఆడిపిస్తారేమో ఈ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో అనుకున్నారు. కానీ అతన్ని ఆడించలేదు. సరే, ఓకే, అక్కడికి మనం ఆ టాపిక్ను వదిలేసాము. అంతటితో హ‌ర్షిత్ రాణా ఎందుకు వచ్చాడు ఏంటనేది అప్పుడు డిస్కస్ చేయలేదు. కానీ ఫస్ట్ టెస్ట్లో టీమిండియా ఓడిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ టెస్ట్ కోసం BIRMINGHAM అంటే ఎడ్జ్‌బాస్టన్కి టీమిండియా బయలుదేరింది. వాళ్ళు అటు బయలుదేరగానే హ‌ర్షిత్ రాణా మరోవైపు స్వదేశానికి బయలుదేరాడు. టీమిండియా అతన్ని రిలీజ్ చేసింది. మరి ఎందుకు పిలిపించినట్టు, ఎందుకు రిలీజ్ చేసినట్టు అని అంటే కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఏంటంటే మనకు తెలిసిన విషయము, హ‌ర్షిత్ రాణాను అంటే టీమిండియాలో ఒక బౌలర్కి చిన్న నిగిలుంది, అంటే ఒక చిన్న సమస్య ఉంది, దానివల్ల స్టాండ్ బై బౌలర్గా హ‌ర్షిత్ రాణాను తీసుకొచ్చారంట. మరి హ‌ర్షిత్ రాణానే ఎందుకు తీసుకొచ్చారంటే కొంచెం ఆ బౌన్స్తో ఆ స్ట్రాటజీని మెయింటైన్ చేయాలంటే హ‌ర్షిత్ రాణా వల్ల అవుద్ది, దానికి హ‌ర్షిత్ రాణా సిద్ధహస్తుడు అని భావించి అతన్ని తీసుకొచ్చారు. కానీ తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ అయిపోయింది. ఆ బౌలర్కి ఇప్పుడు సెట్ అయిందంట. అంటే ఎవరికైతే నిగిలుందని చెప్పామో ఆ బౌలర్కి ఇప్పుడు సెట్ అయిందంట, అందుకే పంపించారంట. ఇది రీజన్. మరి మనకు అప్పుడే అనుకున్నాము టీంలో ఇంతమంది బౌలర్లు ఉండగా ఎందుకు తీసుకొచ్చారు అని. సో మరి ఆ విషయం అందులో వాస్తవం ఎంత ఏంటి అనేది అయితే మనకు ప్రస్తుతానికి తెలియదు. దీని గురించి అఫీషియల్ స్టేట్మెంట్ అయితే ఇది కాదు. అఫీషియల్ స్టేట్మెంట్ వస్తేనే అసలు హ‌ర్షిత్ రాణాని ఎందుకు పిలిపించారని అది మనకు క్లారిటీ వస్తుంది.